ఆధ్యాత్మికతను పెంపొందించుకునే మార్గాలు, మనసు ప్రశాంతతకు దారి. Ways to develop spirituality, the way to peace of mind. ప్రపంచం వేగంగా మారుతున్నప్పటికీ మనం అధికంగా ఒత్తిడిని ఎదుర్కొంటున్నాం. ఈ పరిస్థితుల్లో మన మనస్సుకు ప్రశాంతతను అందించే మార్గం ఆధ్యాత్మికత. అది మన జీవితానికి నూతన అర్థాన్ని ఇచ్చే మార్గం మాత్రమే కాకుండా అంతరాత్మను పరిశుద్ధంగా ఉంచే ప్రక్రియ. తెలుగు సంస్కృతి, సంప్రదాయాలలో ఆధ్యాత్మికతకు ప్రత్యేక స్థానం ఉంది. ఈ బ్లాగులో ఆధ్యాత్మికతను పెంపొందించుకోవడానికి వివిధ మార్గాలను గురించి తెలుసుకుందాం. ఒకటి. ధ్యానం, మనస్సుకు శాంతి. ఆధ్యాత్మికతను పెంపొందించుకోవడానికి ధ్యానం చాలా ముఖ్యమైన సాధన. ఇది మన ఆలోచనలను క్రమబద్ధం చేస్తుంది, మనస్సు ఉల్లాసంగా ఉంచుతుంది. రోజుకు కనీసం పదిహేను నుంచి ఇరవై వరకు నిమిషాలు ధ్యానానికి సమయం కేటాయించండి. శివుని జపం, ఓం ధ్వని లేదా తోటి మనుషులతో ఆధ్యాత్మిక చర్చలు మనసుకు శాంతిని కలిగిస్తాయి. రెండు. పుస్తక పఠనం. ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం ఆధ్యాత్మికతను పెంచడంలో కీలక పాత్ర పోషిస్తుంది. భారతీయ సనాతన గ్రంథాలు, భగవద్గీత, ఉపనిషత్తులు, రామాయణం, మహాభారతం చదవడం ద్వారా మనసు చక్కగా మెరుగుపడుతుంది. మూడు. సేవ భావన. ఆధ్యాత్మికతకు ప్రధానమైన భాగం సేవ. ఇతరులకు సేవ చేయడం ద్వారా మన ఆత్మశుద్ధి పొందుతుంది. అనాథాశ్రమాలు, పేదల సహాయానికి కృషి చేయడం మనలో కరుణ భావనను పెంచుతుంది. నాలుగు. సత్సంగం. సద్గురు లేదా ఆధ్యాత్మిక వ్యక్తులతో సమయం గడపడం సత్సంగంగా పరిగణించబడుతుంది. ఇది మన ఆధ్యాత్మికతకు కొత్త దారిని చూపుతుంది. సత్సంగం ద్వారా మనకు భగవంతుని ఆలోచనలు, జీవన విధానాలు గురించి తెలిసే అవకాశం లభిస్తుంది. ఐదు. పూజలు మరియు వ్రతాలు. తెలుగు సంస్కృతిలో పూజలు, వ్రతాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. నిత్యం పూజలు చేయడం లేదా కొన్ని ప్రత్యేకమైన వ్రతాలను ఆచరించడం మన ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా శ్రీవారి సేవ, సత్యనారాయణ వ్రతం వంటి ప్రత్యేక పూజలు మనసుకు శాంతిని అందిస్తాయి. ఆరు. ప్రకృతిలో సమయం గడపడం. ప్రకృతి దేవుడి రూపం అని అనేక గ్రంథాలు పేర్కొంటున్నాయి. గాఢమైన అడవులు, పర్వతాలు, నదులు వంటి ప్రకృతి సౌందర్యాలను ఆస్వాదించడం ద్వారా మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఏడు. భక్తి సంగీతం. భక్తి గీతాలు, కీర్తనలు వినడం లేదా పాడడం మన ఆధ్యాత్మికతను పెంపొందించడంలో ఎంతో సహాయపడుతుంది. తెలుగు భక్తి గీతాల హరివిల్లు మనసుకు కొత్త ఉత్తేజాన్ని ఇస్తుంది.
ఎనిమిది. యోగం. యోగం శారీరక, మానసిక ఆరోగ్యం కోసం అవసరమే కాకుండా ఆధ్యాత్మిక సాధనగా కూడా పనిచేస్తుంది. తెలుగు సంప్రదాయంలో యోగాశ్రయుడు పతంజలి మహర్షి ప్రతిపాదించిన యోగం ముఖ్యమైనది. తొమ్మిది. పుణ్యక్షేత్రాల సందర్శన. తిరుమల, శ్రీశైల, అహోబిలం వంటి తెలుగు భూమి పుణ్యక్షేత్రాలు ఆధ్యాత్మికతను పెంచడానికి గొప్ప వేదికలు. అక్కడ ఉండే శాంతి వాతావరణం మన ఆత్మను పరిపూర్ణంగా మారుస్తుంది. పది. స్తోత్రాలు, జపాలు. నిత్యం స్తోత్రాలు చదవడం లేదా జపాలు చేయడం ఆధ్యాత్మికతను పెంచడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. వీటి వల్ల మనస్సు ఒత్తిడిని తట్టుకుని భగవంతుని అనుగ్రహాన్ని పొందుతుంది. ఆధ్యాత్మికత ఎందుకు అవసరం? ఒకటి. మానసిక ప్రశాంతత. ఆధ్యాత్మికత మనస్సుకు శాంతిని అందిస్తుంది. రెండు. తనిపై నమ్మకం. ఆధ్యాత్మికత ద్వారా మనపై నమ్మకం పెరుగుతుంది. మూడు. పరస్పర ప్రేమ. ఇతరులను ప్రేమించగల శక్తి, సహనం వస్తుంది. నాలుగు. జీవితానికి కొత్త అర్థం. ఆధ్యాత్మికత మన జీవితాన్ని గౌరవప్రదంగా మార్చుతుంది. ముగింపు. ఆధ్యాత్మికత అనేది మన జీవన విధానంలో భాగంగా ఉండాలి. మీరు దీంట్లోంచి ఏం చేస్తారు? వ్యాఖ్యానించండి.